శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. ఈ వారంలో రవి బుధుల యొక్క సంచారం కొనసాగుతూ ఉన్నది. వృషభ రాశి యందు శుక్రుడు, కర్కాటక రాశి యందు బుధుడు, సింహమందు కుజకేతువులు, అలాగే మీనరాశి యందు శనీశ్వరుడు, కుంభమందు రాహువు, అలాగే చంద్రుని యొక్క సంచారం ఈ వారంలో తులారాశి లగాయతు మకర రాశి వరకు ఉండబోతున్నది. మేషరాశి. మేషరాశి వారికి అత్యుత్తమ సమయం. ఆశయం నెరవేరుతుంది. కాలం కలిసొస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతిభను కనపరుస్తారు. ప్రస్తుత పెట్టుబడులు భవిష్యత్తులో లాభాలను కురిపిస్తాయి. ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి ఆచితూచి అడుగేయాలి. ముఖ్య విషయాల్లో ఆత్మీయుల భాగస్వామ్యం అవసరం. మేషరాశి వారికి గత వారంతో పోల్చుకుంటే ఈ వారం గ్రహాల తాలూకా స్థితిగతుల్లో ఏ విధమైనటువంటి మార్పు లేదు. ప్రధానంగా గ్రహాల తాలూకా మార్పు లేనందువల్ల గత వారంలో ఉండేటటువంటి పరిస్థితులే ఈ వారంలో కూడా అధిక శాతం ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒక చిన్న మార్పు ఏమిటి అంటే చంద్రుని యొక్క సంచారం గత వారంతో పోల్చుకుంటే మేషరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉండటం వల్ల మానసికమైనటువంటి ప్రశాంతత అనేటటువంటిది అధికంగా కనపడుతూ ఉంటుంది. అలాగే పనుల్లో జాప్యం తగ్గుతుంది, ఉత్సాహం అనేది పెరుగుతుంది. అంటే ఏదైనా ఒక పనిని వాయిదా వేసుకోకుండా ఎప్పటికప్పుడు ఒక పనిని పూర్తి చేయాలి అనేటటువంటి ఉత్సుకతతోటి ముందుకు సాగుతూ ఉంటారు. దూర ప్రాంత సంచారం చేస్తూ ఉండడం, విందు విహారయాత్రలో పాల్గొంటూ ఉండడం, ఇలా మనసుకు నచ్చేటటువంటి కార్యకలాపాలు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు మేషరాశి వారు. వీరికి ప్రత్యేకించి తృతీయ స్థానంలో ఉండేటటువంటి రవిగ్రహం అనుకూలంగా ఉన్నారు. అలాగే లాభస్థాన స్థిత రాహువు అనుకూలంగా ఉన్నారు. చంద్రబలం ఉన్నది. చతుర్థ స్థానం ముందు బుధుడు యోగిస్తూ ఉన్నారు. అలాగే ఈ గ్రహ సంపత్తితోటి ప్రత్యేకించి ఎక్కువ అనుకూలత. వీటన్నిటితో పాటుగా శుక్రుడు కూడా ద్వితీయ స్థానం ముందు బలంగా ఉండడం, ఈ ఐదు గ్రహాలు కూడా చాలా చక్కగా యోగిస్తూ ఉన్న కారణం చేత అటు ఆర్థిక పరిస్థితులు కానీ ఆరోగ్య పరిస్థితులు కానీ, ముఖ్యంగా ఈ వారంలో ఏదైనా ఉద్యోగపరమైనటువంటి వ్యాపారపరమైనటువంటి చికాకులు ఉంటే వాటి నుండి కూడా బయటపడేటటువంటి పరిస్థితులు అత్యధికంగా గోచరిస్తూ ఉన్నాయి. గత వారంలో ఏమైతే మనకి అవకాశాలు వచ్చి వాటిని మనం అందిపుచ్చుకోకుండా ఉన్నారో మేషరాశి వారి ఈ అవకాశాలు మరలా తిరిగి ఈ వారం కూడా వస్తాయి. కాబట్టి ఈ వారంలో వచ్చినటువంటి అవకాశాన్ని చక్కగా అందిపుచ్చుకోండి. దాన్ని ఎటువంటి జాప్యం లేకుండా చక్కగా మీరు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవడం ద్వారా మంచి ఫలితాలను పొందగలుగుతారు. ప్రత్యేకించి వృత్తి వ్యాపారాల్లో, ఆర్థిక సంబంధమైనటువంటి వ్యవహారాల్లో ఈ గ్రహస్థితి చాలా గొప్పగా ఉపయోగపడుతూ ఉంటుంది. కుటుంబపరమైనటువంటి అభివృద్ధి ఉంటుంది. కుటుంబ సభ్యులతోటి చక్కగా కాలాన్ని గడపగలుగుతారు. అలాగే విద్యా సంబంధమైనటువంటి విషయాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. చదువుకునేటటువంటి వాళ్ళకి, అలాగే ఏదైనా పరీక్షలు రాసేటటువంటి వారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటటువంటి వారు, లాంగ్ టర్మ్ ఎగ్జామ్స్ రాసేటటువంటి వారు, ఇలా ఈ విద్యార్థులందరికీ ఈ గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రత్యేకించి ఇంటర్నల్ గా ఉద్యోగాల్లో ప్రమోషన్ కోసం రాసేటటువంటి టెస్టుల దగ్గర నుండి పోటీ పరీక్షలు ఏవైనా సరే అనుకూలంగానే రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి మేషరాశి వారి పరిస్థితి బాగున్నది. మేషరాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికి వ్యయస్థాన స్థితి శనీశ్వర గ్రహదోషం పరిహారం నిమిత్తమై ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి కవచాన్ని పారాయణం చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. మేషరాశి వారికి ఈ వారంలో కలిసొచ్చేటటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు లేత ఎరుపు రంగు. వృషభ రాశి వారికి అదృష్ట యోగం కొనసాగుతుంది. శుభాలు జరుగుతాయి. ఆర్థిక ఫలితాలు అనుకూలం. ఉద్యోగంలో గుర్తింపు లభిస్తుంది. ఆశయాలు నెరవేరుతాయి. బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. వివాదాలకు ఆస్కారం ఇవ్వకండి. సున్నితంగా సంభాషించండి. ఆరంభ శూరత్వం పనికిరాదు. వృషభ రాశి వారికి గత వారంతో పోల్చుకుంటే ఈ వారంలో గ్రహ సంపత్తిలో ఏ విధమైనటువంటి మార్పులు లేవు. ప్రత్యేకించి ఈ రాశి వారికి జన్మస్థాన స్థిత శుక్రుడు యోగిస్తూ ఉన్నారు. ద్వితీయ స్థాన స్థిత గురుడు, శనీశ్వరుడు, అలాగే రాహుగ్రహాలు ఇవన్నీ కూడా యోగించేటటువంటి గ్రహాలుగా చెప్పవచ్చును. వీటితో పాటుగా చంద్రుని యొక్క సంచారం గత వారంతో పోల్చుకుంటే ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే 6, 7 స్థానాలు చంద్రుని యొక్క సంచారం. ఏదైతే మనసుకు నచ్చుతుందో అటువంటి పనులు చేయడంలో ఎక్కువగా శ్రద్ధ చూపిస్తూ ఉండడం. ఇది ఇదివరకు కుదరదు. మనకి పలానా చోటుకు వెళ్ళడం ఇష్టం, కానీ ఉద్యోగ పని మీదో కుటుంబ పరిస్థితుల వలనో వ్యాపార పరంగానో ఆ పని చేయడానికి వీలవ్వదు. ఇప్పుడు ఈ వారంలో మనసుకు నచ్చే పని చేస్తున్నారు. అంటే మీకు నచ్చింది తినడము, నచ్చింది చూడటము, పలానా సినిమాకి వెళ్ళాలని కోరుకుంటూ ఆ సినిమాకి వెళ్ళడము, లేకపోతే పలానా బండి నడపాలని కోరుకుంటే నడపడము ఇత్యాది విషయాలు ఏదైతే మనసును ప్రేరేపిస్తూ ఉంటుందో ఆ మనసుకు సంబంధించినటువంటి ఆనందకరమైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా ముందుకు సాగుతూ ఉంటాయి. అలాగే కుటుంబపరమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. ప్రత్యేకించి కుటుంబ సభ్యుల ఆరోగ్య పరిస్థితులు, అలాగే కుటుంబ సభ్యులు మీకు సహకరిస్తూ ఉండడం, మీతో సానుకూలంగా స్పందిస్తూ ఉండటం లాంటి విషయాలన్నీ కూడా చాలా అనుకూలంగానే ఉన్నాయి. అలాగే వృత్తి వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలన్నీ యోగిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగం మందు ఎదుగుదల, వ్యాపార అభివృద్ధి, అలాగే ఆదాయ మార్గాలు పెంచుకోవడము, అలాగే కోల్పోయినటువంటి ధనాన్ని ఎలా సంపాదించాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అటువంటి కోల్పోయిన ధనాన్ని కూడా తిరిగి సంపాదించుకోవడం ఇత్యాది విషయాలు ఇవన్నీ కూడా ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి గతవారం మాదిరిగానే మంచి విషయాలు, మంచి శకునాలు ఇవన్నీ కూడా చాలా చక్కగా కనపడుతూ ఉన్నాయి. వృషభ రాశి వారి ఈ వారం మరిన్ని అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికి ఎక్కువగా సూర్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. వృషభ రాశి వారికి ఈ వారంలో కలిసి వచ్చేటటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 4, అదృష్టవర్ణం లేత పసుపు రంగు. మిథున రాశి. మిథున రాశి వారికి వ్యాపార యోగం ఉంది. బుద్ధి బలంతో వ్యవహరిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో మీ పరిధి విస్తరిస్తుంది. ధనస్థానంలో ఉన్న బుధయోగం మేలు చేస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అధిక వ్యయాలు కూడా సూచితం. ఆత్మీయులతో విభేదాలకు ఆస్కారం ఉంది. జాగ్రత్తగా మెలగండి. నలుగురికి చేతనైనంత సాయం చేస్తారు. మిథున రాశి వారికి గత వారంతో పోల్చుకుంటే గ్రహస్థితిలో పెద్ద మార్పులు లేవు. అంటే గ్రహాల్లో పెద్ద మార్పులు ఏమీ జరగలేదు. అందువల్లనే యోగించేటటువంటి గ్రహాలు అట్లాగే యోగిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తృతీయ స్థానం ముందు ఉండేటటువంటి కుజుడే ప్రధానమైన గ్రహం. ఎందుకంటే కుజుడు మానసికమైనటువంటి భయాన్ని పారద్రోలేటటువంటి గొప్ప గ్రహం. ఆయన తృతీయ స్థానం ముందు ఉండడం, ముఖ్యంగా తృతీయ స్థానం ఇక్కడ ప్రత్యేకించి ఏదైనా ఒక పని చేస్తే మనకి ఇతరులు కలిసి రావడం అనేటటువంటిది గతంలో కనపడదు. ఈ కుజుడు మారాకే కనపడుతుంది. ఏదైనా కష్టకాలంలో మనం వెన్నుదన్నుగా నిలిచేటటువంటి వ్యక్తులు, ప్రోత్సహించేటటువంటి వారు లేదా మనకు సహాయం చేసేటటువంటి వారు గతంలో కనపడరు, ఇప్పుడు కనపడతారు. ఇలా మిథున రాశి వారికి ఒక సపోర్ట్ అనేటటువంటిది కుజుడి వల్లే లభించింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితిలో జన్మ రవి, జన్మ గురుని యొక్క దోషాలు, అలాగే వ్యయస్థాన స్థిత శుక్రదోషము, ఇలా అనేక రకాల దోషాలు ఉన్నాయి. కానీ కుజుడు, బుధుడు, చంద్రుడు ఈ మూడు గ్రహాలు కూడా యోగిస్తూ ఉండడం ద్వారా అనేక రకాల సమస్యల నుండి, కొన్ని కొన్ని వాటి నుండి లౌక్యంతో బయటపడతారు. మాట మాట్లాడడం, నేర్పరితనం, అనుభవపూర్వకమైన జ్ఞానం లేదా పెద్దలు చెప్పినటువంటి విషయాలు చక్కగా గుర్తుపెట్టుకోవడం, ఇటువంటి వాటి ద్వారా వాటి నుండి బయటపడుతూ ఉంటారు. మిగతా విషయాల్లో అప్పటికప్పుడు ఆలోచనాత్మకమైనటువంటి శక్తి ద్వారా బయటపడుతూ ఉంటారు. మొత్తం మీద అటు ఉద్యోగపరంగా కానీ వ్యాపారపరంగా కానీ ఏదైనా ఒడిదుడుకులు వచ్చినా, కష్ట నష్టాలు వచ్చినా సరే చాలా తేలిగ్గా దాటగలుగుతారు. ఉదాహరణకి మీరు చూడండి, ఇంట్లో కుటుంబ సభ్యులతోనే లేకపోతే మిత్రులతోనే ఏదైనా ఆర్గ్యుమెంట్ వస్తూ ఉంటుంది. ఈ ఆర్గ్యుమెంట్లో నిజంగా వాదించడానికి మన దగ్గర ఏమీ మెటీరియల్ ఉండదు. అయినప్పటికీ మధ్యలో ఎవడో ఒకడు మనకు సహాయం చేస్తారు. వాడు మాట్లాడిన మాట ద్వారా మీకు ఏదో గుర్తుకు రావడము, గుర్తొచ్చి మీరు చక్కగా పోటీగా మాట్లాడుతూ ఉండడం ఇత్యాది విషయాలన్నీ కూడా మీరు చూడవచ్చు. భార్యాభర్తలు మాట్లాడుకునే ఈ చిన్న చిన్న డిస్కషన్స్ దగ్గర నుండి పెద్ద పెద్ద డిబేట్ల వరకు ఏదైనా సరే మిథున రాశి వారికి ఇతరులు కొంత సహాయం అందిస్తారు. ఉపన్యించడం అంటారంటే వాడు ఏదో ఒక చిన్న ముక్క మాట్లాడితే దాని నుండి అల్లుకుపోయి మీరు విజృంభించడం, ఇటువంటివన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. కాబట్టి మిథున రాశి వారి యొక్క గ్రహస్థితి బాగున్నది, ఉద్యోగపరంగా వ్యాపారపరంగా బాగున్నది. హెల్త్ మాత్రం కొంత ఇబ్బంది పెడుతుంది. నీరసము, నిస్సత్వం, కొంత బద్ధకం అధికంగా ఉంటుంది. అలాగే ఏదో కొంత నీరసంగా ఉంటుంది. ముఖ్యంగా స్కిన్ ప్రాబ్లమ్స్ వాటికి అవకాశం ఉంటుంది. అది మీరు ప్రతిరోజు చేసేటటువంటి సూర్యారాధన ద్వారా వాటన్నిటిని కూడా మీరు తొలగించుకోగలుగుతారు. కాబట్టి ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో మిథున రాశి వారికి కలిసి వచ్చేటటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 4, అదృష్టవర్ణం ఆకుపచ్చ. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి శుక్రయోగం లాభాలను ప్రసాదిస్తుంది. గతంలో తీసుకున్న ఆర్థిక నిర్ణయాలు ఉత్తమ ఫలితాలను అందిస్తాయి. ఉద్యోగ వ్యాపారాల్లో అప్రమత్తత అవసరం. చాలా సందర్భాల్లో మౌనమే ఉత్తమం. చిన్నపాటి విభేదాలతో చిరకాల స్నేహితులు దూరం కావచ్చు. కాలం మిశ్రమంగా ఉండటం వల్ల ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. కర్కాటక రాశి వారికి గత వారంతో పోల్చుకుంటే చెప్పుకోదగ్గ గ్రహగతుల్లో మార్పులు ఏమీ లేవు. ప్రధానమైనటువంటి మార్పు ఏదైనా ఉంది అంటే అది చంద్రుడే. గత వారంలో కొద్ది రోజులే యోగించారు. ఈ వారంలో ఎక్కువ రోజులు యోగించడానికి అవకాశం. 6, 7, 8 స్థానాల్లో చంద్రుని యొక్క సంచారం అనేటటువంటిది చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. చంద్రుడు షష్ఠభావం ముందు ఉంటే అది జాతకంలో ఉంటే ఇబ్బంది గాని గోచారంలో చాలా యోగిస్తారు. ఈ కర్కాటక రాశి వారిని చూసుకున్నప్పుడు ఈ చంద్రబలం ఉత్సాహాన్ని కలిగిస్తుంది, ఉత్తేజాన్ని కలిగిస్తుంది. నదీ పరివాహక ప్రాంతాలు, సముద్రాలు, కొలనులు, సరస్సులు ఇటువంటి ప్రాంతాల వైపుకు తీసుకుపోతుంది. అలాగే మనో ఉల్లాసాన్ని కలిగింపచేసేటటువంటి వాటర్ ఫాల్స్ చూడడానికి వెళ్తారు కొంతమంది. జలాశయాలు, జలపాతాలు ఉన్నటటువంటి ప్రాంతాలకు వెళ్తారు మరికొంతమంది. డ్యాంలు ఉన్న ప్రాంతానికి వెళ్తారు కొంతమంది. లేదా సుగంధ ద్రవ్యాలు ఎక్కడైతే పరిమళభరితమైనటువంటి స్థానాలు ఉంటాయో ఆయా స్థానాలకు వెళ్తారు. ఇవన్నీ ఈ వారంలో ఎప్పుడోకప్పుడు ఒకసారి జరుగుతూ ఉంటాయి. చంద్రబలం ఉన్నప్పుడు ఆయన కారకత్వం వహించేటటువంటి వాటికి వాటి జోలికి కంపల్సరిగా వెళ్తారు. అలాగే ఈ రాశి వారికి వ్యయ స్థాన స్థిత రవి గురువులు ఉన్నారు. ప్రత్యేకించి సంపాదించే ప్రతి రూపాయి వీరే కష్టపడి సంపాదించుకుంటారు. కానీ ఖర్చు పెట్టేది మాత్రం మీకు మీరు ఖర్చు పెట్టారు. ఇతరుల కోసమని ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే అనవసరమైనటువంటి ధన వ్యయం కూడా ఎక్కువగా కనపడుతూ ఉన్నది. ఇది గత వారంలోనూ ఉన్నది, ఈ వారంలో కూడా కనపడుతూ ఉన్నది. మీ గురించి మీరు కాకుండా బంధువుల రీత్యా ధనాన్ని ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితులు. ఇది ఒక్కటే ఇబ్బంది. మనకు మనం ఇంత సంపాదించుకుంటున్నాం కదా, మన సుఖం కోసము, మన సౌఖ్యం కోసము, లేదా పిల్లల కోసము, కుటుంబం కోసము డబ్బు ఖర్చు పెడితే పర్వాలేదు. మనం సంపాదించుకున్న డబ్బు అన్యాక్రాంతం అయిపోయింది అనేటటువంటి బాధ మాత్రం కొంత ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ విషయం మినహాయించి మిగతావన్నీ కూడా బాగున్నాయి. ప్రత్యేకించి ఉద్యోగ వ్యాపారాల్లో కొంత సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే కుటుంబపరమైనటువంటి ఎదుగుదల ఉన్నది. సంతాన సౌఖ్యం కనపడుతూ ఉన్నది. కర్కాటక రాశి వారు ఈ వారం మరింత అనుకూలమైన ఫలితాలు సాధించడానికి ఎక్కువగా అష్టమ రాహు యొక్క దోష నివృత్తి కోసమై దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేయడం, అమ్మవారి యొక్క ఆరాధన అధికంగా చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. కర్కాటక రాశి వారికి ఈ వారం కలిసి వచ్చేటటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 4, అదృష్టవర్ణం తెలుపు. సింహరాశి. సింహరాశి వారికి అదృష్టకాలం కొనసాగుతోంది. ప్రారంభించిన పనులు పూర్తవుతాయి. పాత నిర్ణయాలకు కట్టుబడి ఉండండి. దైవానుగ్రహం ముందుకు నడిపిస్తుంది. నలుగురిలో పేరు తెచ్చుకుంటారు. ఓ ఇబ్బంది నుంచి బయటపడతారు. శ్రేయోభిలాషులు మేలు చేస్తారు. సింహరాశి వారికి ప్రత్యేకించి గత వారంతో పోల్చుకుంటే గ్రహగతుల్లో పెద్ద చెప్పుకోదగిన మార్పులు ఏవీ లేనప్పటికీ చంద్రబలం అనేటటువంటిది ఈ వారంలో చాలా కీలకంగా ఉండబోతున్నది. ఎందుకంటే చంద్రుడు తృతీయ, చతుర్థ, పంచమ, షష్ఠ స్థానాలకు వెళ్లే కొద్దీ కూడా మానసికమైనటువంటి అలజడి తగ్గడానికి ప్రధానమైనటువంటి దోషం ఏంటి? ఈ రాశి వారికి జన్మకుజుని యొక్క, జన్మకేతువుని యొక్క స్థితి, అష్టమ స్థాన స్థితి శనీశ్వరుడు. ఇక్కడ జన్మకుజుడు, జన్మకేతువు, అష్టమ శనీశ్వరుడు అనేటటువంటి స్థితి గోచారపరంగా చాలా ఇబ్బందికరమైనటువంటి స్థితి. అంటే ఇది ఒక మనిషిలో ఉండేటటువంటి భయాన్ని తట్టి లేపుతూ ఉంటుంది. ఎంత ధైర్యంగా ఉండేటటువంటి వ్యక్తికైనా సరే భయం వేస్తుంది. అది ఆరోగ్యం గురించి అవ్వవచ్చు, ఆర్థిక పరిస్థితి గురించి అవ్వచ్చు, కుటుంబ పరంగా అవ్వచ్చు, ఉద్యోగ పరంగా అవ్వచ్చు, వ్యాపార పరంగా కావచ్చు. అది ఏ రకంగా అయినా సరే ఒక క్షణం భయపెట్టి వదులుతుంది. ఎందుకంటే ఆ అష్టమ శని యొక్క లక్షణం అది, మానసికమైనటువంటి భయం. దాని మీద ఈ కుజుడు కూడా జన్మరాశి అందే ఉండడం కూడా చాలా ఇబ్బంది. కాబట్టి ఆ భయాలను జయించగలగడానికి, మానసికంగా ధైర్యంగా ఉండడానికి చంద్రుడు చాలా కీలకం. ఈ వారంలో ఆ చంద్రబలం ఉంది. అనేక రకాల రంగాల్లో ఉన్నటువంటి సింహరాశి వారందరూ కూడా భయపడుతూ ఉన్నటువంటి స్థితి ఉంటుంది. మానసికమైనటువంటి భయం ఒకానొక సందర్భంలో అసలు ఎందుకు భయపడుతున్నామో కూడా తెలియదు, భయం వేస్తూ ఉంటుంది. కాబట్టి అటువంటి వాటి నుండి బయటపడాలి అంటే ఈ వారం అవకాశం ఆ చంద్రబలం వల్ల. కాబట్టి అదొకటి మంచి విషయం. ఇక మిగతా విషయాల్లో గురుబలం ఉండటం అనేటటువంటిది చాలా ముఖ్యం. ఎందుకంటే అనేక రకాల ఉపద్రవాల నుండి బయటపడేసేటటువంటి గ్రహం గురుడు. ఆయన బలంగా ఉన్నంతకాలం మిగతా గ్రహాలు ఎంత బలహీన పడిపోయి ఇబ్బంది పెట్టేటటువంటి స్థానాల్లో ఉన్నా బయటకు రాగలుగుతారు. కాబట్టి ఆయన ఆర్థిక ఇబ్బందులు రాకుండా, అనారోగ్య సమస్యలు రాకుండా, ఏ విధమైనటువంటి కార్య విఘ్నాలు జరగకుండా శత్రువుల యొక్క దాడిని ఆపేటటువంటి గ్రహంగా కూడా ఆయన ఉపయోగపడతారు. గురువు ఇచ్చేది సర్వత్రా విజయం, సర్వత్రా సుఖం ఆయన ఇస్తారు. కాబట్టి అదే సింహరాశి వారికి గొప్ప బలం. కాబట్టి మిగతా గ్రహాల వల్ల వచ్చేటటువంటి బాధలని ప్రత్యేకించి ఈ వారంలో తగ్గించుకోవడానికి లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఈ వారంలో సింహరాశి వారికి కలిసొచ్చేటటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 5, అదృష్ట వర్ణం పసుపు. కన్యారాశి. కన్యారాశి వారికి అత్యుత్తమ సమయం. విజయాలు సిద్ధిస్తాయి. వ్యాపారంలో గణనీయమైన లాభాలను గడిస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. పిల్లలకు సంబంధించిన శుభవార్తలు వింటారు. అనవసర ఆలోచనలతో కాలాన్ని వృధా చేసుకోవద్దు. అధికార లాభం సూచితం. కన్యారాశి వారికి ప్రత్యేకించి రాశ్యాధిపతి బలంగా ఉండడం, దశమంలో రవి దిగ్బలయుక్తుడే ఉండడం, అలాగే ఈ రాశి వారికి షష్ఠ స్థానం ముందు రాహు ఉండడం, చంద్రుడు ఉండడం, నాలుగు గ్రహాలు కూడా చాలా బలమైనటువంటి గ్రహాలు, బలమైనటువంటి స్థానాలు. అయితే గతవారంలో కూడా ఇదే రకమైన గ్రహస్థితి ఉన్నది. ఇక్కడ గతవారం తాలూకు ఫలితాలు ఎందుకు వస్తాయి అని చెప్తున్నాము అంటే చంద్రుడు తప్పితే మిగతా గ్రహాల్లో మార్పులు లేవు. అటువంటి సందర్భంలో వృత్తి ఉద్యోగాల పరంగా కానీ వ్యాపార పరంగా కానీ గత వారంలో ఏవైతే పరిస్థితులు కొనసాగుతున్నాయో అవే పరిస్థితులు కొనసాగుతాయి. అవి మంచిగానే ఉన్నాయి. గత వారంలో ఉద్యోగ పరిస్థితులు కానీ, వ్యాపార పరిస్థితులు కానీ, కుటుంబ పరిస్థితులు కానీ, మానసికమైనటువంటి పరిస్థితులు కానీ చక్కగా సానుకూలంగానే కన్యారాశి వారికి నడిచాయి. కాబట్టి ఈ వారంలో కూడా అటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఉన్నంతలో ఉన్నటువంటి గ్రహస్థితి కన్యారాశి వారికి పూర్తిగా అనుకూలంగానే ఉంది. అటు విద్యార్థులకి ప్రత్యేకించి విద్యాపరంగా ఏదైనా లాంగ్ టర్మ్ డిస్టెన్స్ లేదా లాంగ్ టర్మ్ కోచింగ్స్ తీసుకునేటటువంటి వారు, లేదా ఏదైనా దీర్ఘకాలికంగా చదువు ఏదైనా ప్రిపరేషన్ చేస్తూ ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలి అనుకునేటటువంటి వారు, వీరందరికీ కూడా ఈ వారం గ్రహస్థితి చాలా అనుకూలిస్తుంది. అలాగే ఇంటర్నల్ గా ఏదైనా ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసము ఇంటర్వ్యూలు ఇచ్చేటటువంటి వారు, లేదా ఏదైనా ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నం చేసేటటువంటి వారు, ఇటువంటి వారందరికీ కూడా ఈ వారం గ్రహస్థితి చాలా మేరకు సహకరిస్తుంది. కుటుంబ పరిస్థితులు బాగున్నాయి. అలాగే సంతాన సంబంధమైనటువంటి విషయాలు చాలా బాగున్నాయి. ప్రత్యేకించి ఆర్థికపరమైనటువంటి ఎదుగుదల, సంఘంలో గౌరవ మర్యాదలు లభిస్తూ ఉండడం, శుభ కార్యక్రమాలు జరుగుతూ ఉండడం ఇత్యాది విషయాలన్నీ ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నాయి. తలపెట్టినటువంటి కార్యాల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగుతూ ఉంటాయి. నూతన వస్తువులు, వాహనాలు, గృహముల తాలూకా కొనుగోలు, అమ్మకాలు వంటి విషయాలన్నీ కూడా ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నాయి. కన్యారాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించడానికి అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం, ప్రతినిత్యము కూడా దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పఠిస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కన్యారాశి వారికి కలిసి వచ్చేటటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 5, అదృష్టవర్ణం లేత ఆకుపచ్చ రంగు. తులారాశి. తులారాశి వారికి విజయాలు సిద్ధిస్తాయి. ప్రయత్నాలు కలిసొస్తాయి. పదవీ లాభం సూచితం. గతంలో ఆగిపోయిన పనుల్లో మళ్లీ కదలిక వస్తుంది. పొరపాట్లకు ఆస్కారం ఇవ్వకండి. ఆర్థిక నష్టాలను అధిగమిస్తారు.
భూ గృహ వాహన యోగాలు ఉన్నాయి. దూర ప్రయాణాలు లాభదాయకం. పరిస్థితులను బట్టి నిర్ణయాల్ని సమీక్షించండి. తులారాశి వారికి ప్రత్యేకించి అనుకూలించేటటువంటి గ్రహాల యొక్క సంఖ్య చాలా ఎక్కువగా ఉన్నది. అనగా ఈ రాశి వారికి అష్టమ స్థానం మందు శుక్రుడు యోగిస్తున్నారు, నవమ స్థానం మందు గురుడు యోగిస్తున్నారు, షష్ఠ స్థానం మందు శనీశ్వరుడు యోగిస్తున్నారు. అలాగే దశమ కేంద్రమందు బుధుడు మిశ్రమ ఫలదాత, పంచమంలో ఉండేటటువంటి రాహువు మిశ్రమమైనటువంటి ఫలదాత, అలాగే కేతువు, కుజుడు ఈ రెండు గ్రహాలతో పాటు చంద్రుడు కూడా అనుకూలించేటటువంటి గ్రహంగా ఉన్నారు. అంటే గోచారపరంగా ఎక్కువ సంఖ్యలో గ్రహాలు యోగిస్తూ ఉన్నటువంటి రాశి తులారాశి. షష్టమ స్థానమందు ఉన్నటువంటి శనీశ్వరుడు ఆయన వృత్తి ఉద్యోగాల పరంగా ఎదుగుదలను తీసుకొస్తారు. రుణబాధలు, రోగబాధలు, శత్రుబాధలు ఇటువంటి వాటిని నివారిస్తూ ధన ధాన్యాభివృద్ధి చెందేటటువంటి గ్రహమే కానీ ఇబ్బంది పెట్టేటటువంటి స్థాయి కాదు. అలాగే అష్టమ శుక్రుడు తులారాశి వారు పడేటటువంటి మానసిక శారీరకమైనటువంటి శ్రమను తగ్గిస్తూ ఉంటారు. రవి నవమ స్థానంలో ఎప్పుడూ ఏదో ఒక రకమైన ఆలోచన బుర్రలో ఉండేలా చేసినప్పటికీ గురుడు ఎంతసేపు కూడా ఆలోచన డైవర్ట్ చేస్తూ ఉంటారు. అంటే ఏదో కులాచారాన్ని పాటిస్తూ ఉండడం, దైవికంగా వెళ్తూ ఉండడం, ఇలా మనసు అనేటటువంటిది చంచలంగా ఉండకుండా నిశ్చలంగా ఉండేటటువంటి విధంగా గురుడు ప్రయత్నం చేస్తారు. ఇక లాభస్థానమందు కుజుడు, 11వ స్థానంలో కుజుడు ఉంటే ధైర్యము, శౌర్యము, పరాక్రమము, సౌభాగ్యము అన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి గ్రహాలు ఎక్కువ సంఖ్యలో యోగిస్తూ ఉన్నప్పుడు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, కుటుంబపరంగా, సామాజికంగా, సాంఘికంగా అన్నిటి పరంగా కూడా తులారాశి వారికి ఇది మంచి సమయం. గత వారంలో కూడా ఏదైనా పదవి యోగం లాంటిది కూడా ఉన్నది. ఏదైనా ముఖ్యమైనటువంటి పదవులను అలంకరించేటటువంటి వారిలో ఎక్కువ మంది తులారాశి వారు అయి ఉంటారు. అది ప్రైవేటు ఉద్యోగాల దగ్గర నుండి ప్రభుత్వ ఉద్యోగాల నుండి పెద్ద పెద్ద పదవుల వరకు అన్ని రంగాల వారు తులారాశి వారు చక్కగా ముందుకు సాగుతూ ఉండడానికి ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ వారంలో తులారాశి వారు మరిన్ని అనుకూలమైన ఫలితాలను సాధించడానికి ఎక్కువగా ఆంజనేయ ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. తులారాశి వారికి ఈ వారంలో కలిసి వచ్చేటటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 8, అదృష్టవర్ణం తెలుపు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి దైవశక్తి తోడుగా నిలుస్తుంది. ఆత్మీయుల సహకారం అందుతుంది. కాలం కొంత వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఆచితూచి వ్యవహరించాలి. ఒత్తిడి వల్ల పొరపాట్లు జరిగే అవకాశం ఉంది. వినయ విధేయతలు చాలా ముఖ్యం. నిందలు మోపే వారితో జాగ్రత్త. వ్యాపార వ్యవహారాల్లో ఇతరులపైన ఆధారపడకండి. వృశ్చిక రాశి వారికి గత వారంలో కూడా చంద్రుడు ఒక్కడే యోగించేటటువంటి గ్రహం. అంతకు ముందు వారంలో కూడా చంద్రుడు ఒక్కడే యోగించేటటువంటి గ్రహం. ఏదైనా ఒక బాధ వస్తే దాన్ని మర్చిపోవడానికి, ఏదైనా ఒక ఇబ్బంది వస్తే మానసికంగా దాన్ని డైవర్ట్ అవ్వడానికి చంద్రుడే బలీయంగా ఉపయోగపడుతున్నారు. ఈ వారంలో చంద్రబలం కూడా చాలా తక్కువ. 9 గ్రహాలు కూడా వ్యతిరేకంగా ఉన్నప్పుడు అరటిపండు తిన్నా పన్ను విరుగుతుంది. ఇలా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పుడు మనం ఏమీ చేయలేం. అన్నీ కూడా మనం దగ్గరికి చేర్చుకొని చక్కగా నిదానంగా సౌమ్యంగా ఎవరు ఏం మాట్లాడినా మాట్లాడకుండా మౌనంగా ఉండటం అనేటటువంటిది చాలా ముఖ్యం. ఈ రాశి వారి పరిస్థితులు బాగాలేవు, గోచార పరిస్థితులు బాగాలేవు. అయితే ఇదేదో ప్రాణాపాయమో లేదా ఏదో భయంకరమైన ఇబ్బందులు అని చెప్పుకోవట్లే, ఇక్కడ ప్రతిదీ వ్యతిరేకంగా ఉంటుంది. మీరు చూడండి, కుటుంబ సభ్యులు, మిత్రులు, బంధువులు, సన్నిహితులు, తోటి ఉద్యోగస్తులు, పై ఉద్యోగస్తులు, అధికారులు వీరందరూ ప్రభుత్వపరమైనటువంటి ఆఖరికి రోడ్డు మీద వెళ్తుంటే హెల్మెట్ లేదని పట్టుకుని ఫైన్ వేస్తూ ఉంటారు. అంటే అంత ఇబ్బంది, అంతలా ఇబ్బంది పెడుతుంది గ్రహస్థితి. అన్ని సమస్యలు అనుభవించి పోనీ ఇంటికి వెళ్దాం అనుకునేటటువంటి తరుణంలో లేదా ఎక్కడికైనా వెళ్దాం అనుకునేటటువంటి తరుణంలో బండి ఆపి మీరు హెల్మెట్ కూడా పెట్టుకోలేదు అని ఫైన్ వేస్తారు. అంటే చలానా రూపంలో డబ్బు పోతుంది, అనవసరంగా డబ్బు పోతుంది, పక్క వాళ్ళ కోసం డబ్బు పోతుంది. ఇలా మీకోసం మీరు కాక ఇతరుల కోసం పెట్టేటటువంటి ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఇది ప్రధానంగా ఇబ్బంది పెట్టేటటువంటి విషయం. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకోవాలి. గ్రహస్థితి మరింత కాలం బాగాలేదని దృష్టిలో పెట్టుకుని భగవంతుడి పాదాలు పట్టుకోవాలి. ప్రతి సోమవారం, ప్రతి శనివారం శివాలయానికి వెళ్లి ప్రదోష కాలంలో నంది దగ్గర దీపం పెట్టడం ద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ధనుసు రాశి వారు మనోబలంతో ముందుకు సాగండి. బలమైన ప్రయత్నంతో ఉన్నత విజయాలు సాధిస్తారు. అనవసర విషయాల్లో జోక్యం వద్దు. ఇతరుల లోపాలను పెద్ద మనసుతో ఆమోదించండి. అపార్థాలు సృష్టించే వారితో జాగ్రత్త. ఆర్థిక వ్యవహారాల్లో లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ధనురాశి వారికి గత వారంతో పోల్చుకుంటే ఈ వారంలో అనుకూలించేటటువంటి గ్రహాల సంఖ్య మారలేదు. ప్రతికూలించేటటువంటి గ్రహాల సంఖ్య కూడా మారలేదు. అంటే గత వారం పరిస్థితులు ఉన్నాయి. అయితే దాంతోపాటు కొంత మంచి విషయం ఏమిటి అంటే చంద్రుని యొక్క అనుకూలత. చంద్రుడి యొక్క బలం కొంత అధికంగా ఉంది. ఎప్పుడైతే చంద్రుడు యోగిస్తారో మానసిక ప్రశాంతత, ఊరట, కొంత మనసు ఉల్లాసంగా ఉండడం, ఉత్సాహంగా ఉండడం ఇటువంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అయితే ఈ రాశి వారికి ఉన్నటువంటి ప్రధానమైన బలం గురుని యొక్క బలం. గురుడే సప్తమ స్థాన స్థిత గ్రహంగా యోగించేటటువంటి స్థితిలో ఉన్నారు. అలాగే రవి కూడా సప్తమంలోనే ఉన్నారు. భ్రూషట్కము అనేటటువంటి పరిస్థితి. అలాగే అర్ధాష్టమ శనీశ్వరుడు. ఇలా గురుడు మినహాయించి మిగతా గ్రహాల గురించి మనం ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. ధనురాశి వారికి చతుర్థ శనీశ్వరుడు కుటుంబ కలహాలని, ఉద్యోగపరమైన ఒడిదుడుకుల్ని, లేకపోతేనే అసలు ఇంట్లో ఉండలేనురా బాబు, నేను బయటకు వెళ్ళిపోతాను అనేటటువంటి పరిస్థితుల్ని, ఆ మాటల్ని కూడా ఆయన తీసుకొస్తారు. ఇంట్లో ఉండే ప్రశాంతత ఉండదు. ఎక్కువ సమయం ఆఫీసుల్లోనూ బయట గడుపుతూ ఉంటారు. అటువంటి పరిస్థితులకు శనీశ్వరుడు కారణం. దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అది మనం ఆలోచించుకోవచ్చు. రాహువు తృతీయ స్థానమందు భయాన్ని కలుగజేస్తారు. మొదట ఏదైనా సమస్య వస్తే దాన్ని ఎలా ఎదుర్కోవాలి అనేటటువంటి దాని బదులు ముందు దాని గురించి భయపడుతూ ఉంటారు. ఆ భయాన్ని వదిలిపెట్టమని కూడా గ్రహస్థితి చెప్తున్నది. సప్తమంలో ఉండే రవి అటు జీవిత భాగస్వామికి, సంతానానికి సంబంధించినటువంటి అనేక విషయాలపై ఇబ్బందుల్ని సూచిస్తూ ఉన్నారు. దాన్ని ఎలా అధిగమించాలి అన్నది చూడాలి. అలాగే శ్రమ శక్తికి మించి ఖర్చు, మనం ఖర్చు పెడుతూ ఉండడం లేదా శక్తికి మించి ఎక్కువగా కష్టపడుతూ ఉండడం, ఇవి రెండూ సహజమైన లక్షణాలుగా ధనురాశి వారికే ఉంటాయి. ఇవన్నీ ఈ వారంలో ప్రత్యేకించి కనపడుతూ ఉన్నప్పుడు మనం దీన్ని ఎలా అధిగమించాలి అన్నది కూడా చూస్తూ ఉండాలి. ముఖ్యంగా ఇందులో మనం మానవులం కాబట్టి, మనుషులం కాబట్టి దైవబలం ఉంటే ఆటోమేటిక్గా దాటగలుగుతాం. మీ ఇష్ట దేవతారాధన మీరు చేసుకుంటూ ఈ గ్రహాల దోషాలను పోగొట్టేటటువంటి సుబ్రహ్మణ్య ఆరాధన గనక ప్రస్ఫుటంగా చేసుకోగలిగి సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం కానీ లేదా భుజంగ స్తోత్రం కానీ ఇలా చేస్తూ ఉంటే కొంత ఈ గ్రహస్థితుల బాధల నుండి బయటపడతారు. సుబ్రహ్మణ్య ఆలయం దర్శనం మంచి ఫలితాలను ఇస్తుంది. ధను రాశి వారికి ఈ వారంలో కలిసి వచ్చేటటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 1, అదృష్ట వర్ణం పసుపు. మకర రాశి. మకర రాశి వారికి శుభప్రదమైన కాలం. ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. ఆత్మబలంతో అవరోధాలను అధిగమిస్తారు. శత్రు దోషం తొలగుతుంది. మిత్రుల అండదండలు పెరుగుతాయి. ఆలోచనల్లో స్పష్టత అవసరం. దీర్ఘకాలిక పెట్టుబడుల గురించి ఆలోచిస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. మకర రాశి వారికి గత వారంతో పోల్చుకుంటే గ్రహగతుల్లో అంత చెప్పుకోదగ్గ మార్పులు ఏమీ లేవు. కాబట్టి గత వారంలో ఏవైతే మనకు శుభ ఫలితాలు వచ్చాయో అవే రకమైనటువంటి మంచి ఫలితాలు కొనసాగింపుగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ వృత్తి ఉద్యోగాల పరంగా కొంత ఎదుగుదల అనేటటువంటిది గత వారంలో మకర రాశి వారిలో కనపడింది. ఎందుకంటే దీనికి కారణం అటు పంచమ స్థాన స్థితి శుక్రుడు, అంతేకాకుండా చంద్రుని యొక్క బలం. దశమంలో ఉండేటటువంటి చంద్రుడు కూడా అప్పుడు యోగించడం జరిగింది. ఈ వారంలో కూడా చంద్రుడు ఏకాదశ స్థాన స్థితి గాని లేకపోతేనేమో తృతీయ స్థానముందు ఉండేటటువంటి శనీశ్వరుడు గాని, ద్వితీయ స్థానముందు ఉండేటటువంటి రాహువు, అలాగే పంచమంలో శుక్రుడు, ఇలా బలాబలాలు అధికంగా ఉండడం వలన బుద్ధి ప్రచోదనం అవుతూ ఉంటుంది. అంటే విచక్షణ శక్తి అనేటటువంటిది పెరుగుతూ ఉంటుంది. మనం ఏ పని చేయాలి, ఏది చేయకూడదు మీకు చెడు సలహాలు ఇస్తూ ఉంటారు. అంటే మీరు పాడైపోవాలి అనేటటువంటి సలహాలు అది మీకు తెలుస్తుంది. ఇంతకాలం మనం వీరిని నమ్మాం, వీరిని నమ్మినందుకు మనల్ని నిలువెల్లా ముంచేయడానికి వీరు కృషి చేస్తున్నారు అనేటటువంటి విషయాలను తెలుసుకోగలుగుతారు. ప్రత్యేకించి ఈ వారంలో గుప్త శత్రువుల్ని మకర రాశి వారు తెలుసుకోగలుగుతారు. అంటే పైకి మిత్రుల్లా నటిస్తూ శత్రువులుగా ఉండేటటువంటి వారు ఎవరు అనేటటువంటి విషయాలపై ఎక్కువ పరిశోధన చేయగలుగుతారు, ఆలోచనలు చేయగలుగుతారు. కుటుంబపరమైనటువంటి శ్రద్ధ పెడతారు. కుటుంబ సభ్యులతోటి చర్చించి ఏదైనా నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. విదేశీ యానానికి సంబంధించినటువంటి విషయాలు సానుకూలంగా ఉంటాయి. సంతాన సంబంధమైనటువంటి విషయాలు చాలా సానుకూలంగా ఉంటాయి. ప్రత్యేకించి ఆరో స్థానం ముందు గురు రవిల యొక్క సంచారం ఉన్నప్పుడు రవి ఒక శ్రద్ధ, ఏకాగ్రత అనేటటువంటి వాటిని ఎక్కువగా కలగజేయడము, అలాగే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ ఉండడము, శత్రువులపై విజయాన్ని సాధించడానికి కూడా ఆయన అవకాశాన్ని ఇస్తారు. కాబట్టి మకర రాశి వారి యొక్క స్థితిగతులు బాగున్నవి. ప్రత్యేకించి లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకునేటటువంటి వారు లేదా ఏదైనా ఇంటర్నల్ గా ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నం చేసేటటువంటి వారు వీరికి ఈ గ్రహస్థితి చాలా కలిసి వస్తుంది. ప్రత్యేకించి ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటటువంటి వారికి కూడా మంచి ఉత్తీర్ణత సాధించడానికి గ్రహస్థితి అవకాశాన్ని ఇస్తుంది. అలాగే వ్యాపారపరంగా, వృత్తిపరంగా క్రియాశీలకమైనటువంటి మార్పులు చేయడానికి అవకాశాన్ని ఇస్తుంది ఈ గ్రహస్థితి. మకర రాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికి అష్టమ కుజదోష నివారణ కోసమే ఎక్కువగా సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో మకర రాశి వారికి కలిసి వచ్చేటటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 1, అదృష్ట వర్ణం ఎరుపు. కుంభరాశి. కుంభరాశి వారికి వ్యాపార యోగం శుభప్రదం. ఉన్నత స్థితి గోచరిస్తోంది. కొత్త ప్రయత్నాలు సఫలం అవుతాయి. తోటి వారి ప్రోత్సాహం అందుతుంది. బుద్ధి బలంతో వ్యవహరిస్తారు. గృహ వాహనాది యోగాలు ఉన్నాయి. వివాదాలకు దూరంగా ఉండండి. చెడు ఆలోచనలు వద్దు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఆస్తులు వృద్ధి చెందుతాయి. కుంభరాశి వారికి ప్రత్యేకించి గత వారంతో పోల్చుకుంటే భిన్నమైనటువంటి పరిస్థితులు ఏమీ లేవు. గత వారంలో సానుకూలత ఉన్నది. వృత్తి ఉద్యోగాల్లో గాని, ఆరోగ్య పరిస్థితుల్లో కానీ, కుటుంబ సభ్యుల యొక్క ప్రవర్తనలో మార్పు కూడా చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే కుటుంబ సభ్యులు మీకు అనుకూలంగా నడుచుకుంటూ ఉండడం, మీ ఆలోచనకు తగ్గట్టుగా వారు మీకు సహాయం చేస్తూ ఉండడం, సంతానం మీకు కొంత అండదండగా ఉంటూ ఉండడం, మీరు చెప్పినటువంటి మాట వింటూ ఉండడం, ఇటువంటివి కొన్ని కనబడుతూ ఉంటాయి. ఇవి పాజిటివ్ సైన్స్. ఇవి జీవితంలో ఒక మనిషికి చాలా మంచి వైబ్రేషన్స్ ఇస్తాయి. మనకంటూ కొంతమంది ఉన్నారు, మనకు సహాయం చేసేవారు ఉన్నారు, లేదా మన దగ్గర కొంత ధనం ఉన్నది, కొంత బలం ఉన్నది, జనబలమో ధనబలమో ఇంకొకటి ఏదో బలం ఉన్నది అనేటటువంటి వారం. ఎందుకంటే పంచమంలో గురుడు కానివ్వండి, లేదా చతుర్థ స్థాన స్థిత గ్రహాలు ఏవైతే ఉన్నాయో శుక్రుడు కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా బలాన్ని పెంపొందించేటటువంటి గ్రహాలు. సుస్థిరమైనటువంటి ఆలోచనలు, అలాగే స్థిరమైనటువంటి నివాసం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు, స్థిరమైనటువంటి ఉద్యోగం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు, ఇవన్నీ కూడా అనుకూలించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారి యొక్క స్థితిగతులు చాలా స్థిమితంగానే గోచరిస్తూ ఉన్నాయి. దేనికి లోటు లేదు. ఉన్న సమస్యలు ఎలాగో ఉన్నాయి, దాన్ని మనం ఏం తీర్చలేం, లేదు మనం వాటి నుండి బయటపడలేం. ప్రస్తుతం ఉండే పరిస్థితుల్లో మనం మంచిగా ఎలా వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అనవసరమైనటువంటి భయాలన్నీ వదిలిపెడతారు. అలాగే ఇదివరకు ఏదైనా కష్టం వస్తే ఇతరులతోటి చెప్పుకోవటం, లేదా ఏదైనా ఇబ్బంది వస్తే భయపడిపోవడం, ఇటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటే ఇప్పుడు ఆ పరిస్థితులన్నీ మారుతాయి. ఎవరికి మీ కష్టాన్ని పంచుకోరు. ఇది పెద్ద కష్టం ఏం కాదు, వాళ్ళతో పోల్చుకుంటే మనకి పర్వాలేదు అనేటటువంటి ధైర్యం వస్తుంది. అంటే ఇంత పాజిటివ్ ఆలోచనలు ఎలా వస్తాయి? పంచమ చతుర్థ స్థానాల యందు శుభగ్రహ సంచారము, దశమ ఏకాదశ స్థానాల యందు చంద్రుడు, అంటే మానసిక స్థితి చాలా ఉన్నతంగా ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారికి ఈ వారం బాగున్నది. అటు వృత్తి ఉద్యోగాల పరంగా విద్యార్థులకి విదేశీ యానానికి సంబంధించినటువంటి విషయాల్లోనూ అన్నిట్లోనూ కూడా మంచి ఫలితాలు వస్తున్నాయి. కుంభరాశి వారు మరిన్ని అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించడానికే ఈ వారం ప్రత్యేకించి జన్మరాహు యొక్క దోషం ఉన్నది, ఏలినాటి యొక్క దోషం ఉన్నది. కాబట్టి ఎక్కువగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారం కుంభరాశి వారికి కలిసి వచ్చేటటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 5, అదృష్టవర్ణం లేత ఆకుపచ్చ రంగు. మీనరాశి. మీనరాశి వారికి లక్ష్మీ యోగం బలంగా ఉంది. ఆర్థిక విజయాలు సాధిస్తారు. వాయిదా మనస్తత్వం పనికిరాదు. ఉద్యోగంలో శుభ ఫలితాలు అందుకుంటారు. నిర్ణయాల్లో చంచలత్వం వద్దు. కొన్నిసార్లు ఒకటి చేయబోతే మరొకటి అవుతుంది. అయినా నిరాశ పడకండి. బలమైన ప్రణాళికతో సమస్యల నుంచి బయటపడతారు. మీనరాశి వారికి గత వారంతో పోల్చుకుంటే గ్రహస్థితిలో ఏ విధమైనటువంటి మార్పు కనబడటం లేదు. ప్రత్యేకించి గత వారంలో యోగించేటటువంటి బుధగ్రహము, అలాగే కుజుడు షష్ఠ స్థాన స్థిత గ్రహము, చంద్రుడు ప్రధానంగా ఈ మూడు గ్రహాల యొక్క అనుకూలత మాత్రం ప్రధానంగా కనపడుతుంది. పంచమంలో ఉండేటటువంటి బుధుడు చాలా లౌక్యాన్ని ప్రదర్శించేటటువంటి గ్రహం. అంటే సాధారణంగా బుధుడు యోగిస్తే బుర్రలో పాదరసం పోసినట్టు అంత ఫాస్ట్గా ఆలోచనలు వస్తాయి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఎన్ని ప్రశ్నలు ఉన్నాయో అన్ని సమాధానాలు టకటకా చెప్పేసేటటువంటి స్థితి. కాబట్టి బుధుడు అనుకూలించడం వల్ల మీకు ఉండేటటువంటి పనులు, కష్టసాధ్యమైనటువంటి విషయాలు, ఉద్యోగ, ఆర్థిక, కుటుంబ, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలకి చక్కటి సొల్యూషన్ను ఫైండ్ అవుట్ చేయడానికి, తక్కువ కాలంలో ఎక్కువ పని చేయడానికి, తక్కువ కాలంలో ఎక్కువ రిజల్ట్ను సంపాదించడానికి, రీసెర్చ్ ఓరియంటెడ్గా పనిచేయడానికి, కొత్త పుస్తకాలు చదవడానికి, ఈ గ్రంథ పఠనానికి, మరే ఇతర వాటన్నిటికీ కూడా బుధుడు ఉపయోగకారి. ఇక కుజుడు ధైర్యాన్ని ఇస్తారు. మనకు వచ్చిన సమస్య ఏం పెద్ద జటిలమైనది కాదు, దీని నుండి బయటపడవచ్చు అనేటటువంటి విషయం. ఉద్యోగపరంగా ఏదైనా మార్పు చేయవలసి వచ్చినప్పుడు, అకారణంగా ఉద్యోగాన్ని కోల్పోవలసి వచ్చినప్పుడు, మనకి ఇంత కుటుంబం లేదా మనం ఇంతమంది బతుకుతున్నాం, మనకి ఇదే ఆధారం, ఇదే లేకపోతే ఏంటి అనేటటువంటి ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు కుజుడు చాలా చక్కటి ఉపకారాన్ని చేస్తారు, మార్గనిర్దేశం చేస్తారు. ప్రత్యేకించి ఏ దారిలో వెళ్తే మంచి జరుగుతుంది అనేటటువంటి వాటి మీద పూర్తి అవగాహనని ఆయన ఇస్తారు. కాబట్టి ఎటు చూసుకున్న యోగించేటటువంటి గ్రహాలు అటు చంద్రుడు కూడా ఉన్నతమైనటువంటి మానసిక స్థితిని ఇస్తారు. అటు మానసికంగా శారీరకంగా బలంగా ఉన్నటువంటి మీనరాశి వారికి ఈ గ్రహస్థితిని ఎదుర్కోవడం పెద్ద సమస్య ఏమీ కాదు. ఎదుర్కోవడం అని ఎందుకు అన్నాను అంటే, మరి జన్మ శనీశ్వరుడు ఏ రాహువు కొంత ఒక భయంకరమైనటువంటి గాలివాన వస్తే ఒక మనిషి నిలబడడం ఎంత కష్టమో, ఆ భయంకరమైనటువంటి గ్రహస్థితి శని రాహువుల యొక్క స్థితిగతులు, గురుబలం లేకపోవడం, అర్ధాష్టమ రవి ఉండడం అంటే ఎడారిలో తిరుగుతూ ఉన్నట్టు లెక్క. ఎవరి యొక్క సహాయము ఉండదు. సహాయం చేయగలిగేటటువంటి స్థితిలో ఉన్నవారు కూడా స్పందించరు. ఇలాంటి ఇబ్బందుల్లో ఒంటరితనంగా ఫీల్ అవుతున్నటువంటి తరుణంలో మరి ఈ గ్రహాలు కుజుడు కానీ లేకపోతే బుధుడు కానీ చంద్రుడు కానీ ఒక గొప్ప ఆత్మవిశ్వాసాన్ని వీటిని ప్రదర్శింపజేసేటటువంటి విధంగా వారు సహకరిస్తారు. ఇది మంచి విషయమే. కాబట్టి మరిన్ని మంచి ఫలితాలు ప్రత్యేకించి గ్రహస్థితి దోషాలు పోగొట్టుకోవడానికి ప్రతిరోజు కాలభైరవాష్టకాన్ని, ప్రాతస్మరామి లలితాంబికా స్తోత్రం ప్రతిరోజు పొద్దున్నే చదువుకోండి. మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఈ వారంలో మీనరాశి వారికి కలిసి వచ్చేటటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్ట వర్ణం లేత ఎరుపు రంగు. శుభం భూయాత్.